మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. మనం ఎప్పుడైనా ఒక స్టాక్ని ఐడెంటిఫై చేసినప్పుడు ఇక్కడ 45 డిగ్రీస్లో స్టాక్స్ అనేది వెళ్తూ ఉంటాయి. ఇది 45 డిగ్రీస్లో కంటిన్యూస్గా ఇలా వెళ్తూ ఉంటాయి అనమాట. ఎక్కడ కూడా పెద్దగా మేజర్గా రిట్రేస్మెంట్ అనేది అంటే పుల్ బ్యాక్ తీసుకోకుండా వెళ్తూ ఉంటాయి. ఇటువంటి స్టాక్స్లో ఏంటంటే మనకి డెఫినెట్గా వాటి యొక్క ప్రాఫిట్ గ్రోత్ పాజిటివ్గా ఉంటుంది. అండ్ ఆ యొక్క స్టాక్స్లో ఏంటంటే మనకి ఫాస్ట్ మూమెంటం దొరికే అవకాశం ఉంటుంది. రీసెంట్గా మనం ఇండస్ టవర్ అనేది తీసుకున్నట్టయితే చూడండి, ఈ స్టాకు మంచి టెక్నికల్ బ్రేక్అవుట్ జరిగింది. అండ్ ఈ పర్టికులర్ స్టాకు నిఫ్టీని అవుట్ పర్ఫామ్ చేస్తుంది. ఎప్పుడు కూడా మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు లీడర్స్ మీద ఫోకస్ చేయాలి. సో నిఫ్టీ అనేది ఏంటి మనకి బెంచ్ మార్క్ను మించి అవుట్ పర్ఫామ్ చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, నిఫ్టీ 50 అనే ఇండెక్స్ ఈ వారం మనకి 2% పెరిగింది అనుకోండి, బట్ స్టాక్స్ 3% అంటే 2% కంటే ఎక్కువ ఏదైతే పెరుగుతుందో దాన్ని మనం రిలేటివ్లీ అవుట్ పర్ఫార్మర్ అంటాం. అంటే స్ట్రాంగ్గా ఉంది యాజ్ కంపేర్ టు నిఫ్టీ అని చెప్పేసి అటువంటి వాటిని మనం ఐడెంటిఫై చేసామంటే మంచి మొమెంటం ఉండే స్టాక్స్ అండ్ క్విక్గా రిటర్న్స్ వచ్చే స్టాక్స్ దొరికే అవకాశం ఉంది. సో ఇండస్ టవర్లో మనకి టెక్నికల్గా బ్రేక్అవుట్ ఇక్కడ జరిగింది 242 దగ్గర దగ్గర. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే బ్రేక్అవుట్ దగ్గర నుంచి కూడా 30%, 30-35% రిటర్న్ రావడం జరిగింది. అండ్ కొన్ని స్టాక్స్ ఉన్నాయి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇన్ఫో ఎడ్జ్, అండ్ మనం కంపేర్ కూడా చేసుకోవచ్చు అనమాట ఇది నిఫ్టీతో. ఇది మనం నౌకరీ అంటాం కదా, ఇన్ఫో ఎడ్జ్ అదనమాట ఇది. సో ఇది కూడా మొమెంటంలో ఉంది. ఇంతకుముందు మనకి ఈ పాయింట్ దగ్గర డబుల్ బాటం క్రియేట్ చేసుకుంది చక్కగా. ఆ డబుల్ బాటం తర్వాత ఏమైంది, మార్కెట్ ఇలా వెళ్ళి ఒక ఫాలింగ్ వెడ్జ్ బ్రేక్అవుట్ అయింది. అండ్ సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే కూడా మనకి ఒక డబ్ల్యూ ప్యాటర్న్ బ్రేక్అవుట్ అయ్యి మళ్ళీ రిట్రేస్మెంట్ తీసుకొని మళ్ళీ చక్కగా పైకి వెళ్తుంది. రీసెంట్గా ఒక కన్సోలిడేషన్ నుంచి బయటికి రావడం జరిగింది. సో ఏంటంటే ఇవి ఆల్ టైమ్ హైకి దగ్గరలో ఉన్నాయి కాబట్టి వాటిని బొంబార్డ్ చేసే అవకాశం ఉంది. ఒక రకంగా ఏంటంటే ఇది 45 డిగ్రీస్లో వెళ్ళట్లేదు కానీ స్ట్రాంగ్ రిట్రేస్మెంట్ అనేది తీసుకుంది, అంటే పుల్ బ్యాక్ తీసుకుంది. మనం దానికోసం ఫిబొనాకి రిట్రేస్మెంట్ లైక్ 50% కానీ 61% 1.8 దగ్గర కానీ వస్తే కూడా బాయ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మన స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది. మళ్ళీ చూడండి 61.8% దగ్గర అంటే 3825 దగ్గర మళ్ళీ సపోర్ట్ తీసుకుంది, డబుల్ బాటం క్రియేట్ అయింది, అక్కడ నుంచి పైకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా అనదర్ స్టాక్ అనేది మనం చూసుకున్నట్టయితే వోల్టాస్ కూడా ఈరోజు గ్యాప్ అప్ అయింది కానీ స్టేబుల్ అవ్వలేదు. ఒకసారి సుందరం ఫైనాన్స్ చూద్దాం. సుందరం ఇవి చాలా మొమెంటంలో ఉంటాయి అన్నమాట. వీటి ప్రాఫిట్ గ్రోత్ ఇవన్నీ చక్కగా ఉంటాయి. మనకి యాక్చువల్గా ఇక్కడ బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన దగ్గర నుంచి కూడా ఇవి యాక్చువల్గా అప్పటి నుంచి కూడా రిలేటివ్లీ అవుట్ పర్ఫార్మ్ ఉంది. 56% రిటర్న్ ఇచ్చింది. స్టిల్ ఏంటంటే నిఫ్టీతో కంపేర్ చేస్తే అవుట్ పర్ఫార్మ్ ఇస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ మనం చూసుకుంటే వోల్టాస్ లిమిటెడ్ ఒకసారి చెక్ చేద్దాం. సమ్మర్ వస్తుంది కదా, ఏసీ సీజన్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో ప్రాబబ్లీ వోల్టాస్లో కూడా మనకి ఇక్కడ మంచి డబుల్ బాటమ్ అండ్ టెక్నికల్గా డబ్ల్యూ ప్యాటర్న్ బ్రేక్అవుట్ అయింది. అక్కడ నుంచి పైకి వెళ్ళింది, కానీ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది. అండ్ దాని తరువాత హిటాచి ఎనర్జీ లిమిటెడ్, ఇవైతే 45 డిగ్రీస్లో లేవు, కానీ ఈ స్క్రీనర్లో మనకి అటువంటి స్టాక్స్ కూడా చాలానే కనిపించినాయి అన్నమాట. అండ్ హిటాచి ఎనర్జీ ఇదైతే 45 డిగ్రీస్లో వెళ్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనం కంపేర్ చేసుకోవచ్చు. నిఫ్టీ బెంచ్ మార్క్ తీసుకోవడం జరిగింది కాబట్టి నిఫ్టీ అనే దాన్ని మనం ఇక్కడ యాడ్ చేసుకొని 50తో కంపేర్ చేస్తే లాస్ట్ 5 డేస్లో ఏంటి పరిస్థితి చూడండి. మనకి ఇక్కడ నిఫ్టీ లాస్ట్ 5 డేస్లో 1% రిటర్న్ జనరేట్ చేసింది, పాజిటివ్గానే ఉంది, 1% ఇచ్చింది. బట్ ఇది 6.28% రిటర్న్ అనేది జనరేట్ చేసింది, ఇది హిటాచి ఎనర్జీ అనేది. సో డెఫినెట్గా నిఫ్టీ యొక్క ఏది మనం ఏమంటాం పర్ఫార్మెన్స్తో కంపారిజన్ చేసినప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఇది అవుట్ పర్ఫార్మ్ చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ విధంగా స్టాక్స్ అనేది మనం కేఈ ఇండస్ట్రీస్, గెయిల్ కూడా చాలా చక్కగా వెళ్తుంది. అండ్ కేఈఐ ఇండస్ట్రీస్ ఒకసారి చూద్దాం అండ్ నిఫ్టీతో కంపేర్ చేద్దాం. లాస్ట్ 5 డేస్ పరిస్థితి ఏంటి? కేఈఐ ఇండస్ట్రీస్ మనం చూసింది. అండ్ 1 మంత్ చూస్తే మనకి 8% రిటర్న్ ఇచ్చింది. అండ్ టొరెంట్ పవర్ కానీ గెయిల్ కానీ ఇవన్నీ ఏంటంటే ఇండస్ట్రీ లీడర్స్ అనమాట ప్రస్తుతానికి ఉన్న సెగ్మెంట్లో. మనం చూస్తే లాస్ట్ 5 డేస్లో గెయిల్ అనేది చూడండి, మన నిఫ్టీ ఏమో 1% పాజిటివ్గా ఉంటే ఇదేమో 9.52% పాజిటివ్గా ఉంది. డెఫినెట్గా ఇది అవుట్ పర్ఫార్మర్ అనమాట. అండ్ కావాలంటే కూడా మనం వన్ డేలో ఎలా పర్ఫామ్ చేసింది అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ ఒక్క రోజే 4.7% పెరిగింది. అండ్ 1 మంత్లో కూడా మనం ఇక్కడ కింద క్లిక్ చేస్తే ఎంత పర్ఫామ్ చేసింది, 1 మంత్లో మనకి 7.55% అవుట్ పర్ఫామ్ చేసింది అనమాట. సో ఇక్కడ ఈ స్క్రీన్లో చాలా మంచి స్టాక్స్ అనేది కనిపించినాయి నాకు. అండ్ పర్సనల్గా కొన్ని స్టాక్స్ మీద నేను కొంచెం ఫోకస్డ్గా కూడా ఉన్నానన్నమాట. అండ్ ఈ స్క్రీన్ మనం ఏం చేద్దామంటే కింద పిన్ చేద్దాం కామెంట్ సెక్షన్లో, అండ్ టెలిగ్రామ్లో కూడా నేను షేర్ చేస్తాను. దీనికి సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్న కింద కామెంట్ రూపంలో అడగండి. కొంతమంది ట్రిపుల్ టాప్ స్కానర్ అడిగారు, అది నాకైతే కనిపించలేదు. నేను ట్రై చేసే కానీ అంత ఇదిగా అనిపించలేదు అనమాట. అంటే లాస్ట్ 3 days 4 days breakout లాగా అనిపించింది అది. ఓకే, దాన్ని సెట్ చేసి నేను షేర్ చేస్తాను. హోప్ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.